ఏదైతే ఈ ఎస్సీ గురుకులాలకు సంబంధించిన సెక్రటరీ అలుగు వర్షిణి గారు ఉన్నారో వారికి వెంటనే రాష్ట్ర ప్రభుత్వము సస్పెండ్ చేయాలని చెప్పేసి తెలంగాణ ఉద్యమకారుల అభివృద్ధి సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది. ఒక సెక్రటరీ హోదాలో నాకు తెలిసిన కాడ అసలు ఆమె ఏమన్నా ముఖ్యమంత్రి అనుకుంటుందా లేకపోతే ఇంకేదన్నా పెద్ద ప్రైమ్ మినిస్టర్ అనుకుంటుందా నాకు అర్థం కాలే. కానీ కనీసం ఆ సెక్రటరీ ఆఫీస్కి పోయినటువంటి వాళ్ళకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు. ఈరోజు ముఖ్యంగా రాష్ట్రం మొత్తంలో ఎస్సీ గురుకులాల్లో చదివేటటువంటి వాళ్ళు అత్యంత నిరుపేద వాళ్ళు, రైతులు. వాళ్ళకు కనీసం మండల హెడ్ క్వార్టర్ తెలియదు, నియోజకవర్గ హెడ్ క్వార్టర్ తెలియదు. వీళ్ళందరూ కూడా సెక్రటరీ ఏదైనా సమస్య ఉన్నప్పుడు సెక్రటరీ దగ్గర పోవాలంటే ఏ విధంగా పోగలుగుతారు? అది ఎక్కడ జేఎస్ఎస్ భవన్ హైదరాబాద్లో వీళ్ళకి ఏం తెలుస్తుంది? మరి ముఖ్యంగా ఈరోజు ఈ ఏదైతే సోషల్ వెల్ఫేర్కి సంబంధించి అసలు ఎక్కడ మరి ఇప్పుడు ఎన్నో విడత వీళ్ళు అంటే ఇప్పుడు స్టూడెంట్లకు ఇది చేసిండ్రు అనేది కూడా బహిరంగం పరచాలి. తర్వాత ఇంకా వేకెన్సీస్ ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది కూడా వీళ్ళు బహిరంగపరచాలి. ఇది రహస్యంగా, అంత రహస్యంగా ఏమున్నది? ఈరోజు చదువు విషయంలో ఇంత రహస్యం మెయింటైన్ చేసినటువంటి అవసరం ఏమున్నది? ఒక పక్క గవర్నమెంట్ చెప్తుంది బాల్య వివాహాలు వద్దంటది, ఇంకో పక్క ఏమంటది డ్రాప్ అవుట్ స్టూడెంట్ల మేము చదివిస్తామంటది, ఇంకొక పక్క ఏమంటారు అందరు చదువుకోవాలి అందరు ఎదగాలంటున్నారు. ఈరోజు నారాయణఖేడ్లో 100 సార్లు ఎగ్జామ్ పెట్టినా పాస్ కానటువంటి పరిస్థితి ఇక్కడ దళిత స్టూడెంట్లది. అలాంటప్పుడు వాళ్ళకి ఇంట్లో పరిస్థితులు బాగుండయి, మరి వాళ్ళు చేసుకునే స్కూల్ బాగుండయి, అలాంటప్పుడు వాళ్ళు ఎక్కడ పాస్ అవుతారు? ఇప్పుడు నేను ఎగ్జాంపుల్గా ఒకసారి నేను సెక్రటరీ గారి ఆఫీస్కి పోతే అక్కడ ఆ సెక్రటరీలు ఏం చేస్తున్నారు అంటే లోపల రాకుండా మేడం ఎవరిని కలవది, మేడంకి ఎవరు కలవద్దు అంటున్నారు. మరి కలవని మేడము, కలవని సెక్రటరీ ఏం అవసరం ఉంది? ఆమెను తీసి పడేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ముఖ్యంగా సెక్రటరీ అనే వ్యక్తి నీవు ఐఏఎస్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, సెక్రటరీ అనే వ్యక్తి ఏ పేద వ్యక్తి వచ్చినా పరిష్కారం చేస్తావా చేయవా అనే థర్డ్ థింగ్. సమస్యలు వినే ఓపిక లేకపోతే నువ్వు ఎవరికి సెక్రటరీవి, ఎందుకు సెక్రటరీవి? ఈ రోజు నీ ఆఫీస్కి వచ్చిన వాళ్ళకు నువ్వు రెస్పెక్ట్ ఇవ్వకపోతే నువ్వు అక్కడ ఉండాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఈ 200-300 కిలోమీటర్ దూరం నుంచి వాళ్ళు బస్ ఛార్జ్ కట్టుకొని 3 జాగాల బస్సులు దిగి వాళ్ళు రొట్టె కట్టుకొని నీ దగ్గరకు వస్తే నువ్వు కలవకపోతే నువ్వు ప్రధానమంత్రి అనుకుంటున్నావా లేక ముఖ్యమంత్రి అనుకుంటున్నావా? మేము ఒకటే చెప్తున్నాం ఏంటంటే సోషల్ వెల్ఫేరే కాదు, అన్ని హాస్టల్, అన్ని ఈ ట్రైబల్ వెల్ఫేర్ కానీ బీసీ వెల్ఫేర్కి సంబంధించి ఈ ఆల్ సెక్రటరీల పవర్స్ అన్ని కూడా ఆర్సీఓలకు ట్రాన్స్ఫర్ చేయాలి, ప్రిన్సిపల్లకు ట్రాన్స్ఫర్ చేయాలి. ఈ రోజు కింది స్థాయి నుంచి మీది స్థాయి వరకు పరిష్కారం చేస్తారు కానీ మీది స్థాయి నుంచి కింది స్థాయి వరకు అమలు చేస్తే RCO ఎందుకు, ప్రిన్సిపల్ ఎందుకు? కాబట్టి ముఖ్యంగా నేను ఇంకోటి చెప్తున్న సెక్రటరీ గారికి, మేడం గారికి చెప్తా ఉన్నా, మీకు ఏదైనా చిత్తశుద్ధి ఉంటే స్ట్రిక్ట్లీ ఉద్యోగం చేయాలా, మీరు ఏదో అనిపించుకోవాలనుకుంటే అక్కడ పనిచేస్తున్న లేబర్ ఏవైతే టీచర్ ఉన్నారో, ఏది అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ టీచర్ అని తీసేసి పర్మనెంట్ చేసి పర్మనెంట్ వాళ్ళ టీచర్లను పెట్టి మీరు శబాష్ అనిపించుకోండి. 70% అందరు కూడా అక్కడ ఎవరు ఉన్నారండి? కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ వాళ్ళు ఉన్నారు, డిగ్రీ పీజీ చేసిన వాళ్ళు ఉన్నారు, గవర్నమెంట్ ఉన్నారా? అగ దాని మీద ధ్యాస పెట్టుర్రి. పేదవాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ సమస్య చెప్పుకోవడానికి వస్తే ఆ వాచ్మెన్లతోటి ఆ గేట్ వాచ్ ఏమన్నా సెక్రటరీ ఏమన్నా అయ్యదా, వాళ్ళ అప్పదా ఏ మీద?
కాబట్టి ముఖ్యంగా ఈ రోజు ఇది RCO గారిని కలిస్తేనేమో సెక్రటరీ అంటున్నారు, తర్వాత ప్రిన్సిపల్ కలిస్తే కూడా సెక్రటరీ అంటున్నారు. మరి ఇప్పుడు ఈ ప్రిన్సిపల్ పోస్టులు మరి RCO పోస్టులు ఎందుకు పెట్టినట్టు? ఎవరికి ఉద్ధారం చేయడానికి? ఇక దిష్టి బొమ్మలాగా RCOలు పెడితే ఇప్పుడు జిల్లా కంటే రాగలుగుతారు పెద్ద కష్టంతో. ఆ జిల్లాలో వచ్చి ఏదైనా RCO కలుద్దామంటే ఏ RCOను కానీ ఏ జోనల్ ఆఫీసర్ కలిసినా కూడా మాకేం సంబంధం లేదు, మీరు ఏదైనా ఉంటే సెక్రటరీ కలవమంటున్నారు. ఈరోజు పేదలకు సంబంధించిన మరి ఎస్సీలకు సంబంధించిన వాళ్ళ తల్లిదండ్రులు ఏ విధంగా మీకు కలిసే ఛాయిస్ ఉంటుంది? మీరు IAS చదువుకున్నారు, పేదలకు ఎట్లా గౌరవించాలో మీరు నేర్చుకోండి మేడం గారు. నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో ఏ సెక్రటరీకి ఉన్న పవర్స్ అన్ని కూడా దాంట్లో మరి తప్పకుండా ఇక్కడ ఏది RCOలు కూడా మరి RCO కూడా పవర్ ఇవ్వాలి, తర్వాత ప్రిన్సిపల్ కూడా పవర్ ఇవ్వాలి. అప్పుడు అక్కడ ప్రిన్సిపల్కి ఇస్తే ప్రిన్సిపల్ వచ్చి RCOలకు చెప్తారు, RCO తీసుకుపోయి సెక్రటరీ దగ్గర కూర్చుని చేసుకోవచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు, ఎవరన్నా ఏదైనా సమస్య ఉంటే RCOకి ఇవ్వాలంట, RCO mail పెడుతుండు, ఆ మెయిల్ చూసేది ఎప్పుడో, అక్కడికి వెళ్ళి సమాచారం వచ్చేది ఎప్పుడో, వీళ్ళకు వచ్చేది ఆ లోపలి చదువులన్నీ అయిపోతాయి. అలాంటప్పుడు మిగతా అంతా డ్రాప్ అవుట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను కోరేది SC, ST, BC అన్ని గురుకులాలకు సంబంధించి ఈరోజు ముఖ్యంగా డ్రాప్ అవుట్ స్టూడెంట్లకు కానీ, లేకపోతే తర్వాత ఏమంటారు ఎగ్జామ్ రాసి కొంత మార్కుల్లో ఫెయిల్ అయిన వాళ్ళు కానీ ఖచ్చితంగా ప్రాధాన్యత ఇస్తేనే. ఇప్పుడు ఎగ్జాంపుల్ కంక్రీట్ ట్రైబల్లో ఒక ఆటో నాయకు తాడు ఒక విద్యార్థి ఆ రోజు ABCDలు రానటువంటి వ్యక్తికి నేనే గత ఒక 5-6 ఏళ్ళ 10-15 ఏళ్ళ కింద కాల్మొక్కి చేస్తే ఈ రోజు నేషనల్ లెవెల్లో ఆయన రెజ్లింగ్ లో ఫస్ట్ వచ్చాడు. అంటే ఈరోజు డ్రాప్ అవుట్ స్టూడెంట్ ఎంత పనికి వస్తుండో మీరు అర్థం చేసుకోరు. చదువు రానటువంటి స్టూడెంట్ ఎంత పనికి వస్తుండో అలా కసి ఉంటది. ఈ రోజు నాకు తెలిసిన కాడ ఎగ్జామ్ రాస్తే అందరు మేమే పాస్ కాలేమండి, మేము ఎంత మాట్లాడుతున్నాం మేమే పాస్ కాలేము. ఎందుకంటే మా ప్రాంతం అట్లా, మా ప్రాంతంలో చదువులు అట్లున్నాయి, మా నాయకులు అట్లున్నారు కాబట్టి పరిస్థితి అట్లా ఉన్నది. కాబట్టి ముఖ్యంగా ఈ రోజు ఎమ్మెల్యేలు గిన్ని లీటర్లు, ఎంపీలు గిన్ని లీటర్లు, మినిస్టర్లు గిన్ని లీటర్లు ఎందుకండి? ఈ రోజు కోర్టులలో కూడా ఏది లోక్ అదాలత్ పెడతా ఉన్నారు పరిష్కారం కోసం. ఎందుకు సీట్ల కోసం లోక్ అదాలత్ పెట్టుర్రి? ఇప్పుడు ఎవరికైతే సీట్ రాలేవో మీరు అందరు వచ్చి మీరు సబ్మిట్ ఏమో డాక్యుమెంట్ సబ్మిట్ చేయరు, అర్హులైన వాళ్ళకి ఇస్తామని చెప్పేసి. ఆ ఎమ్మెల్యే ఎన్ని లెటర్ ఇచ్చినా మూల పడేస్తారు, ఎంపీ గారు ఇచ్చిన పడేస్తారు, మంత్రి ఇచ్చిన పడేస్తారు. అంటే మీ పవర్స్ అన్ని పేదల కోసమా? రూల్స్ ఏడున్నాయండి? విద్యార్థుల దగ్గరకు వచ్చేసరికి ఇన్ని రూల్స్ ఏమవసరము నేను అడుగుతున్నాం మేము. ఈరోజు ముఖ్యంగా డ్రాప్ అవుట్ స్టూడెంట్లే దేశ భవిష్యత్తు. ఈ రోజు ఎవరైతే ఎగ్జామ్ రాసి కొంత ఫెయిల్ అయినరో వాళ్ళే ఈ దేశ భవిష్యత్తు. ఇప్పటికైనా వర్షిణి మేడం గారు ఎస్సీ గురుకులాల్లో మొత్తం రాష్ట్రం మొత్తంలో ఎక్కడెక్కడైతే ఖాళీలు ఉన్నాయో అవన్నీ కూడా బహిర్గతం చేయాలి. మరి ఏవైతే ఆ ఖాళీలను ఉన్నాయో అవన్నీ కూడా వెంటనే మరి భర్తీ చేసి ఎస్సీ విద్యార్థులు ఆదుకోవాలని కూడా ఈ సందర్భంగా మేము మీకు డిమాండ్ చేస్తా ఉన్నాం. నేను చెప్తా ఉన్నా, మీరు అధికారాన్ని అడ్డం పెట్టుకొని మరి ఎస్సీ గురుకులాలకు సంబంధించి ఇంకో గురుకులాలకు సంబంధించి మీరు ఇబ్బంది పెట్టదలుచుకుంటే పెట్టొచ్చు, కానీ మరి మీ సమస్యలు కూడా బయటకు తీయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, దానికి మీరైతే బాధ్యత వహిస్తారు. కానీ ఈ రోజు నేను ఒక రాష్ట్ర తెలంగాణ ఉద్యమకార అభివృద్ధి సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిని, ఒక తెలంగాణ పోలీసు ఉద్యమకారుని, నేను మీ ఆఫీస్కి వస్తే కనీసం మీకు మాట్లాడే ఓపిక లేదు. అలాంటప్పుడు ఏ విధంగా సెక్రటరీ మీరు కొనసాగుతారు? IAS కూడా మీరు ఈ పబ్లిక్ సర్వీస్ చేయడానికే ఉన్నది అది. ఐఏఎస్ అంటే ఏమన్నా ఆ ఏసీ రూమ్లలో కూర్చొని ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వకుండా, ఎవరు రానియకుండా, ఇక నేను ఆడింది ఆట పాడింది పాట అంటే కుదరదు మేడం. ఇంకోటి చెప్తున్నాం, పేదోళ్ళ సమస్యలు, పేదోళ్ళ యొక్క గరీబోళ్ళ కష్టాలు వింటేనే ఆ పదవికి మీరు అనేది మంచి చేసినట్టు. కానీ మీరు పేదోళ్ళ కష్టాలు వినకపోతే మీరు సెక్రటరీ కాదు కదా, మీరు ఏ పోస్ట్ కూడా అది ప్రజలకు ఉన్నతంగా ఉండదు. మీరు పేద విద్యార్థులకు సంబంధించి మీరు పబ్లిక్ పేపర్ ద్వారా ప్రకటన ఇచ్చి అన్ని ఖాళీలకు సంబంధించి వెంటనే భర్తీ చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. అసలు వాస్తవానికి మౌలిక వసతులు ఉన్నాయండి? ఎస్సీ గురుకులాల్లో చాలా బిల్డింగ్లు ఉన్నాయండి. మరి ఎస్సీ గురుకులాల్లో ఏది కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ వాళ్ళతో మీరు ఉద్యోగాలు చేయించుకుంటున్నారు. మీది ఎక్కడ ఉన్నది? మీరు ముఖ్యంగా అట్లాంటిది ఈ రోజు అత్యంత నిరుపేదలకు చాలా మంది సీట్లు రావడం లేదు, పట్టించుకునే పరిస్థితి లేదు. రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రోజు మరి అసెంబ్లీలో పెట్టే బడ్జెట్లలో కూడా ఈ హాస్టల్కి సంబంధించిన ఎక్కువ బడ్జెట్ మీరు కేటాయించండి. ఈ రోజు గుడ్ల కన్నా బడ్లు గొప్పయి. ఈ గుడ్లలో ఈ ఇమాములు, ఈ పాస్టర్లు, పూజారుల కన్నా ఆ స్కూల్లో పనిచేసే లెక్చరర్లు, ఆ టీచర్ల గురువులే గొప్పలు మా దృష్టిలో. కాబట్టి కనిపించని దేవుడు కన్నా కనిపించే ఈ విద్య బోధనలు, ఈ గుడ్లు, ఈ ఉపాధ్యాయులే చాలా గొప్పలు. కాబట్టి ఈసారి అన్ని కమ్యూనిటీలో కూడా పెద్ద ఎత్తున మరి దీంట్లో ఆ సీట్ల కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. విద్య వైపు చాలా మంది ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము ట్రైబల్ వెల్ఫేర్ కానీ, బీసీ వెల్ఫేర్ కానీ, ఎస్సీ వెల్ఫేర్ లో కూడా ఇంకా అత్యధికంగా సీట్లను కేటాయించి ఈ రోజు పేదవాళ్లకు ఉచితంగా విద్య అందే విధంగా చర్య తీసుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి కోరుతా ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా పేదవాళ్లకు మరి ప్రైవేట్ బడులలో ఫీజులు కట్టుకోవడానికి డబ్బులు ఉండయి, చదివించుకోవడానికి డబ్బులు ఉండయి. వాళ్ళు చదివించుకోకపోతే వాళ్ళు గొర్రెలకో బర్రెలకు పంపిస్తే ఆ పాపం కూడా వర్షిని మేడంకే తగులుతుంది. నేను చెప్తా ఉన్నా, వర్షిని మేడం గారు ఎగ్జామ్ లో ఫెయిల్ అయిన వాళ్ళని తీసుకుంటేనే అవి ఒరిజినల్ రెసిడెన్షియల్ అవుతాయి, సోషల్ వెల్ఫేర్ అవుతాయి. ఆ గతంలో కూడా బర్రెలు కాసేటోళ్ళను, గొర్రెలు కాసేటోళ్ళను, మేకలు కాసేటోళ్ళను తీసుకొచ్చి బలవంతంగా చదువు చేపిస్తానని చాలా మంది పోలీసులు అయినరు, టీచర్లు అయినరు. కాబట్టి ఈరోజు ముఖ్యంగా ప్రైవేట్ బడులలో చాలా మంది ఉపాధ్యాయులు పెట్టు, మా గవర్నమెంట్ అన్ని ఎంప్లాయీలు, రాజకీయ నాయకులు బిడ్డలు ప్రైవేట్ లో చదువుతున్నారు. ఈ social welfare, BC welfare, minority welfare, tribal welfare లో చదివేది అత్యంత నిరుపేద వాళ్ళే. నేను రాష్ట్ర ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ సెక్రటరీ అధికారులన్నీ కూడా ఆర్సీఓలను తర్వాత ప్రిన్సిపల్లకు బదిలీ చేసి ఈ గరీబోళ్ళ సమస్యలు ప్రిన్సిపల్ ద్వారా, RCO ద్వారా సెక్రటరీకి మరి పోయే విధంగా అట్లా పరిష్కారం చేసే విధంగా వెసులుబాటు కల్పిస్తేనే పేదోళ్ళకు న్యాయం జరుగుతుంది. ఈ రోజు ఎమ్మెల్యేలకు పవర్ ఇచ్చిండ్రు, స్థానిక సంస్థల సర్పంచ్లకు పవర్ ఇచ్చి జడ్పీటీసీ అంటే కిందికెళ్ళి మీదికి పోతున్నారు. కానీ ఒక ముఖ్యమంత్రికి పవర్ ఇచ్చేస్తే నియంత పాలన అవుతుంది, రాజుల పాలన అవుతుంది. కాబట్టి ఈ రెసిడెన్షియల్ వ్యవస్థలో కేవలం ఒక నియంత పాలనగా ఈరోజు సెక్రటరీ అన్ని సెక్రటరీ కొనసాగుతా ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా ఈ సెక్రటరీల పాలన అంటే ఇది రాజుల పాలన, ఒక నియంత పాలన ఎడ్యుకేషన్ సిస్టమ్ లో నడుస్తా ఉన్నది. కాబట్టి ఇది తీసేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ సెక్రటరీ అధికారాలు అన్ని డిపార్ట్మెంట్ సంబంధించి, అన్ని కమ్యూనిటీ సంబంధించిన ఈ సెక్రటరీల మరి ఏమంటారు వాళ్ళకి ఇచ్చినటువంటి పవర్స్ తీసే వరకు కూడా ఈ తెలంగాణ ఉద్యమకారుల అభివృద్ధి సంఘం పోరాటం చేస్తుంది.
విద్యాశాఖకు మంత్రి లేడు. తర్వాత విద్య మొత్తం ఈ రెసిడెన్షియల్లో ఒకటికి అధికారం ఇచ్చేసి ఆ ఒకరి ద్వారా విద్యా వ్యవస్థ మొత్తం సర్వనాశనం చేస్తా ఉన్నారు. నిన్న కొల్చారం పోయినాం, ఆ కొల్చారంలో ఏమున్నాయి? కోతుల రాజ్యం నడుస్తున్నది. ఆ కోతులు నిలగొట్టే పరిస్థితి కూడా ఎస్సీ దాంట్లో సోషల్ వెల్ఫేర్ లో లేదు. కాబట్టి ముఖ్యంగా అన్ని హాస్టళ్లలో మౌలిక వసతులు లేవు. మౌలిక వసతితో పాటు అక్కడ తిండి వాళ్ళకు ఫుడ్ కూడా బాగలేదు. ఇది కంటి ట్రైబల్లో చూస్తే ఆ వాటర్ ట్యాంకర్ తోటి నీరు తీసుకొచ్చేసి పోస్తున్నారంటే ఇంతకన్నా దయనీయమైన పరిస్థితి ఉంటుందా? ఈ రెసిడెన్షియల్లో ఎమ్మెల్యేల కొడుకులు కానీ, మినిస్టర్ల కొడుకులు కానీ, ముఖ్యమంత్రి కొడుకులు ఏమైనా ఉంటారా? కాబట్టి ఆ కొడుకులు వాళ్ళందరూ కూడా ఈడొచ్చి నీతులు చెప్తారు. వాళ్ళ కొడుకులు ఇక్కడ ఢిల్లీ, సారీ అమెరికా, లండన్, అక్కడక్కడ ఇతర దేశాలలో చదివించుకుంటారు. మా పేద పిల్లల కోసం ఇక్కడ ఏమో డాక్టర్లు నీళ్ళు పోసుకోవాలి, ఫుడ్ బాగుండదు, ఫుడ్ పాయిజన్ అవుతుంది, నీళ్లు బాగుండయి, ఏ మౌలిక వసతులు ఉండయి. ఇది మన పరిస్థితి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాం, విద్యా వ్యవస్థను బలోపేతం చేసే విధంగా ఢిల్లీ ఆమ్ ఆద్మీ పార్టీ గతంలో ఏదైతే కార్పొరేట్ స్కూల్ కు ధీటుగా అక్కడ ప్రభుత్వ పాఠశాలలు తయారు చేసిండ్రో, మన రాష్ట్రంలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్య మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపించి దీంట్లో పేదలు చదువుతున్న ఉద్దేశంతో వీళ్ళకి అన్ని సౌకర్యవంతమైన బిల్డింగ్స్ కానీ, మౌలిక వసతులు కానీ, లెట్రిన్ బాత్రూమ్లు కానీ, లేకపోతే వాటర్ ఫెసిలిటీ కానీ, వాళ్ళ ఫుడ్ విషయంలో కానీ, వాళ్ళ డ్రెస్సింగ్ కానీ, స్కూల్ అన్ని విషయంలో కూడా ప్రభుత్వం ప్రత్యేకంగా చర్య తీసుకోవాలి. కాబట్టి దయచేసి చెప్తున్నాము, పేద విద్యార్థులను గౌరవించండి, పేద విద్యార్థుల తల్లిదండ్రులకు గోస వినండి, వాళ్ళ కష్టం తీర్చి మీ దగ్గర ఒక కాగితం పట్టుకొని వస్తే దాని మీద సంతకం పెట్టడానికి ఏమండి? ఎక్కడ వేకెన్సీ ఉంటే అక్కడ భర్తీ చేయండి. మీ ఇంట్లోకెళ్ళి ఇచ్చేది లేదు కదా, మీరేమైనా సంపాదించి తెచ్చి ఏమైనా డబ్బు ఇచ్చేది లేదు కదా. రాష్ట్రంలో ఎన్ని సోషల్ వెల్ఫేర్స్ ఉన్నాయో, ఎక్కడెక్కడైతే ఖాళీలు ఉన్నాయో, ఎవరిని మీ దగ్గరకు వస్తే మీరు విల్లింగ్ ఉన్నారా, పలానా జాగా ఉంది, మీరు పోతారా అని అడుగురి. వాళ్ళు విల్లింగ్ ఉంటే పంపురి, విల్లింగ్ లేకపోతే మళ్ళీ వెయిట్ చేయరు, మళ్ళీ ఇక్కడ అవకాశం ఉంటే ఇస్తామన్నారు. గాపూర్తి మాట్లాడడానికి ఆ సెక్రటరేట్ లా ఆ బౌన్సర్లను పెట్టుకున్నట్టు వాచ్మెన్లను పెట్టుకొని, సెక్రటరీ గార్డులను పెట్టుకొని అక్కడ ఎవరు ఛాంబర్లు పోవద్దట, మాట్లాడొద్దట. మాట్లాడకపోతే దిగిపోరు. నీ సెక్రటరీ ఎవరు కావాలి? మా దళితులకు మీరు సాయం చేయకపోతే ఆ దళిత సీట్లో కూర్చుంటే నైతిక అర్హత మీకు లేదు. మీరు దళిత సెక్రటరా లేకపోతే బీసీ సెక్రటరా, మీరు ఓసీ మాకేం తెలియదు, మీ కమ్యూనిటీ అయితే మాకు తెలియదు. కానీ మీరు ఒకవేళ అదర్ కమ్యూనిటీ అయితేనే మా దళితులకు ఈ రకమైనటువంటి టార్చర్ చేస్తారు. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, విద్యాశాఖ మంత్రిని వెంటనే నియమించండి. ఆ విద్యాశాఖ మంత్రి ద్వారా ఒక కమిటీని ఏర్పాటు చేయండి. ఒక ప్రత్యేకమైన కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా మరి ఈ రోజు ఇట్లాంటి పేద విద్యార్థుల సమస్యలు వినగలిగే, మరి పరిష్కార మార్గం చూపించగలిగే ఒక దారి చూపించండి. దానికి ఒక దరిద్రానికి మంత్రి లేడు, తర్వాత ప్రభుత్వానికి విచిత్రమైనటువంటి ప్రభుత్వం నడుస్తా ఉన్నది. కాబట్టి 2 ఏళ్లుగా మీరు విద్యాశాఖ మంత్రి లేకపోతే విద్య వ్యవస్థ మీద ఈ ప్రభుత్వం ఎంత వివక్షత చూపిస్తున్నదో, ఈ ముఖ్యమంత్రి ఎంత వివక్ష చూపిస్తున్నాడో అనే దానికి ఒక నిదర్శనం. కాబట్టి శాఖల పరమైనటువంటి మంత్రులు వెంటనే అప్పుడెప్పుడు 2 ఏళ్ల కిందనే అమలు చేసి ఉంటే ఈరోజు ఏదైనా పోయి మంత్రి కన్నా ఒక వినతి పత్రం ఇచ్చే అవకాశం ఉంటుండే, ఆ అవకాశం కూడా లేదు. కాబట్టి నేను నేరుగా ముఖ్యమంత్రి గారికి చెప్తా ఉన్నాను, మీరు ఒకవేళ మంత్రి నియమించకపోతే సెక్రటరీల అజమాయిషిలో మరి ఇక్కడ విద్యార్థులు కానీ, తర్వాత ఇక్కడ విద్యార్థుల తల్లిదండ్రులు కానీ తీవ్రమైనటువంటి ఇబ్బందులు గురయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి పేద విద్య బీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, ఎవరైనా కానీ ఎవరికైతే సీట్ రాలేవో వాళ్ళ విషయంలో వాళ్ళ గోస వినండి, వాళ్ళ బాధలు వినండి, వాళ్ళకు న్యాయం చేయండి. ఒకవేళ న్యాయం చేయని బీసీ సెక్రటరీ కావచ్చు, సోషల్ వెల్ఫేర్ సెక్రటరీ కావచ్చు, ట్రైబల్ వెల్ఫేర్ సెక్రటరీ కావచ్చు, ఏ సెక్రటరీ నిర్దాక్షిణ్యంగా దించేసి మానవతావాదిని ఆ కుర్చీ మీద కూర్చోబెట్టాల్సింది ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.